బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి మేకల పెద్ద నరసింహులను సర్పంచ్గా గెలిపిస్తే గ్రామాన్ని అన్ని రంగాలలో అభివృద్ధి చేస్తానని అన్నారు. మక్త అల్లూరు గ్రామ సర్పంచ్ అభ్యర్థి మేకల పెద్ద నరసింహులను ఫుట్బాల్ గుర్తుకు ఓటు వేసి గెలిపించాలని ప్రచారం. కంది మండలం మక్త అల్లూరు గ్రామంలో బీఆర్ఎస్ పార్టీ సర్పంచ్ అభ్యర్థి మేకల పెద్ద నరసింహులను గెలిపించాలని కోరారు. గతంలో సర్పంచ్గా గ్రామాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి చేశామని, ఇప్పుడు మరోసారి సర్పంచ్గా గెలిపిస్తే గ్రామ పెద్దల సహకారంతో గ్రామాన్ని మరింత అభివృద్ధి చేస్తానని అన్నారు. ప్రచారం కార్యక్రమంలో మాజీ సర్పంచ్ నాగరాజు, గ్రామ అధ్యక్షులు రవితేజ, సాయి కుమార్, జగదీశ్వర్, మన్నెకృష్ణ, లక్ష్మణ్, రమేష్, శివకుమార్, నరసింహులు, పెంటయ్య, మహేష్, వార్డు అభ్యర్థులు, గ్రామ అధ్యక్షులు రవితేజ, సాయి కుమార్, జగదీశ్వర్, మన్నెకృష్ణ, లక్ష్మణ్, రమేష్, శివకుమార్, నరసింహులు, పెంటయ్య, మహేష్, వార్డు అభ్యర్థులు, గ్రామ పెద్దలు, మహిళలు, యువకులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
బీఆర్ఎస్ పార్టీ విలేజ్ ప్రెసిడెంట్ని. మేము మా నరసింహన్నని బీఆర్ఎస్ పార్టీ నుంచి అందరూ మా బీఆర్ఎస్ కార్యకర్తలు అందరి తరఫున అందరూ కలిసి మేము మా క్యాండిడేట్ నిలబెట్టుకున్నాం. ఆయన గత ముప్పై సంవత్సరాల నుంచి బీఆర్ఎస్ పార్టీలో ఉండి ఊరికి ఏం చేసిండో మాకు తెలుసు, ప్రజలకు కూడా తెలుసు. సీసీ రోడ్లు వచ్చినాయి, మిషన్ మిషన్ భగీరథ వచ్చింది, అండర్ డ్రైనేజ్ వచ్చినాయి, ఆపద ఉన్నా ఏమున్నా కానీ వెనుదంటూ ఉన్నాడు. ఇప్పుడు కూడా మా నరసింహన్నను గెలిపించుకుంటే రేపు ఫ్యూచర్లో మేము అభివృద్ధి ఏందనేది మేము హండ్రెడ్ పర్సెంట్ మేము చూపిస్తాం అది. అందుకే ప్రజలు, గ్రామ ప్రజలు అందరూ కలిసి నరసింహని గెలిపించుకుంటే ప్రతి ఒక్క పోనీ ఒక కాలనీ కూడా సీసీ రోడ్లు అన్నీ వేపిస్తాం, అండర్ డ్రైనేజ్ వేపిస్తాము, డంపింగ్ యార్డ్ అవన్నీ ఏ ఉన్నా కానీ అభివృద్ధి పరంగా అయితే హండ్రెడ్ పర్సెంట్ మేము ముందుంటాం. ముందుండి ఆయన గెలిపించుకున్నాక ప్రతి ఒక్క బీఆర్ఎస్ కార్యకర్తలు అందరూ కూడా ఆయన ఆయన వెన్నంటూ ఉండి ఆయన ఆయన వెన్న ఆయన ఆయన అడుగుజాడల్లో ఉండి విజయం సాధించుకుంటాం. కానీ అభివృద్ధి మాత్రం హండ్రెడ్ పర్సెంట్ మేము చేసుకుంటాం. నరసింహ ఉంటే ఫుట్బాల్ గుర్తుకే.
అడ్మిట్ అయినా సరే వాళ్ళ బిల్లులు వాళ్ళకు ఒకవేళ తెలియదు ఇది మెడికల్ పెట్టాలని చెప్పేసి అని వాళ్ళ ఇంటికి పోయి చెప్పి ఇగో మీకు సీఎం రిలీఫ్ ఫండ్ నేను ఇప్పిస్తా అని చెప్పి తీసుకొని పోయి ఇప్పించిండు ఈయన చాలామంది గరీబ్ వాళ్ళకి. ఇంకో కళ్యాణ లక్ష్మి కాదు ఎందుకు తీసుకొని మరీ ఇప్పించిండు వాళ్ళకి, తెలియకుండా వాళ్ళ వెంబడి ఉండి తిరిగి ఇప్పించిండు. కాబట్టి మేము ఈయనని సర్పంచ్కి ఎన్నుకుందామని చెప్పేసి అని ఆలోచిస్తున్నాము. ఫుట్బాల్ గుర్తుకే మన ఓటు
సర్పంచ్ని మన బీఆర్ఎస్ తరపున మన నరసింహను మన అభ్యర్థికి నిలబెట్టుకున్నాను. ఎందుకంటే నేను ఇంతకుముందు చేసిన పనులు ఉన్నాయి అంటే అన్న అన్న ఉండే పని చేయించిండు. ఇప్పుడు గిట ఎందుకంటే ఆల్రెడీ మన అన్నకు తోడు ఉండి నేను ఊళ్ళో మొత్తం ఎందుకంటే కొన్ని పనులు పెండింగ్ ఉన్నాయి. ఆ పని ఎందుకంటే పెండింగ్ చేసుకుంటానని, ఎందుకంటే మా మద్దతు బాగా ఎందుకంటే ప్రతి ఒక్కరు ఎందుకంటే నరసింహన్న కావాలని అందుకు కోరుకుంటున్నారు. ఎందుకంటే వాస్తవం అయితే ఎందుకంటే ఆయన ఊరు గురించి చేస్తే ముప్పై సంవత్సరాలు పోరాడుతున్నాడు. ఎందుకంటే ఈసారి అందరూ ప్రతి ఒక్కరు ఇటు అందరూ రెడీ ఉన్నారు. ఎందుకంటే ఒకసారి అవకాశం ఇద్దాము చూసి, ఎందుకంటే అన్న ఎందుకంటే అభివృద్ధి చాలా చేస్తాడు.
ఇద్దామన్నారు,
ఎందుకంటే అది మంచిగా చెడు అన్ని ముందు ఉంటాడు. కాబట్టి ఎందుకంటే మా బీఆర్ఎస్ తరపున మేము అందరం కలిసి మా అన్నను మద్దతు ఇస్తున్నాము, భారీ మెజార్టీతో గెలిపించుకుంటాం.
గెలిపించుకుంటాం.
ఇంకో విషయం, ముఖ్య విషయం ఏంటంటే మన తెలంగాణ ప్రభుత్వం ఉన్నప్పుడు, కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు నేను ముంగటుండి మా ఊర్లో ఎవరికి ఏది క- కార్యక్రమం జరిగినా, పెళ్లి మ్యారేజ్ అయినా, కళ్యాణ లక్ష్మి షాదీ అయినా, ఆపద బంధు స్కీమ్ అది సీఎం రిలీఫ్ ఫండ్ అయినా, ప్రతి ఒక్కటి రైతు బీమా అయినా ముందుండి వాళ్ళకు అందించడం జరిగింది. నేను ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉన్నాను. ద- మనకు ఇప్పుడు నీకు అవకాశం నాకు ఇస్తే మరి మళ్ళీ అల్లూరులో ఉన్న గ్రామ ప్రజలకు ఎవరికైనా ఆపద వచ్చినప్పుడు ముందుండి వాళ్ళకు నేను సహకారం అందిస్తానని, ఒక్కసారి నాకు అవకాశం ఇస్తారని మా ఊరి గ్రామ ప్రజలకు కోరుతున్నాను.